జయ గురు దత్తాత్రేయ. గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం మహాగణాధిపతయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. Maruthi Anugraham ప్రారంభ. ఈరోజు పంచాంగం ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల క్రోధినామ సంవత్సరం, ఆయనం దక్షిణాయనం, ఋతువు వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, వారం ఆదివారం, క్రోధినామ సంవత్సరం, ఆయనం దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, ద్వాదశి తిథి, ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి మఖా నక్షత్రం. ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం. ఈరోజు వర్జం రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు, వార దుర్ముహూర్తం సాయంత్రం నాలుగున్నర నుండి ఐదున్నర వరకు, రాహుకాలము సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు. ఇది వాటి పంచాంగం. దత్తార్పణమస్తు.